ప్రభు పేరిట మీకు అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు ఇంతకాలం ఆయన రెక్కల చాటున కాచి కాపాడి మరొక రోజు మనకు అనుగ్రహించినందుకే ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందామండి. ఈ రోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుల తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించుకున్నారు. యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు ఉందామండి. కీర్తన గ్రంథము డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథంలో నుండి డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం అండి. నాకైతే దేవుని పొందు ధన్యకరము, నీ సర్వకార్యములను నేను తెలియజేయనట్లు నేను ప్రభువైన యెహోవా శరణు జొచ్చి ఉన్నాను. ఎంత గొప్ప మాట కదండి ఈ మాట. ఈ కీర్తన గ్రంథంలో తృతీయ స్కందము, ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ ఇలా స్కందాల కింద ఉన్నాయి, అంటే భాగాల కింద విడదీయబడింది. ఈ మూడో గ్రంథంలోనూ ఆసాపు కీర్తన అండి ఇది. ఈ ఆసాపు కీర్తనలో చెప్పబడుతుంది ఏంటంటే దేవుని పొందు ధన్యకరం అంట. నీవు ఎవరి పొందు కోరుకుంటున్నావు? పొందు అంటే స్నేహభావంగా ఉండడం అండి. అయితే ఈ లోకపు పొందు కోరుకుంటున్నావా లేక దేవుని పొందు కోరుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించుకుందామా? మనము దేవునితో కన్నా ఈ లోకంతోనే ఉంటున్నాం కదండి. లోకంలో ఉండు కానీ లోకంలో మునిగి తేలకు, దేవునికి కిష్టులుగా మనం ఉండాలండి. అయితే ఈ ఆసాపు అంటున్నాడు, దేవుని పొందు నాకు ధన్యకరము అంటున్నాడండి. దేవుని పొందు నిజమే కదా, ధన్యకరంగా ఉంటుంది. మనుషులతో మనము స్నేహం చేయొచ్చు కానంటే దేవుని పొందు వదిలి ఈ లోకంలో ఉన్న వాటి పొందు మనం కోరుకున్నప్పుడు అవి ఏం చేస్తాయంటే పాడు చేస్తాయి. పాడు చేసేవి ఉన్నాయి కదండి, నిజమే కదా. పాపంతో ఆడుకోకూడదు. వ్యర్థమైన వాటిని మనం త్రాగడం వలన ఎవరికి ఉపయోగం అండి? అవి మన దేహానికి హానికరంగా ఉంటాయి. వ్యర్థమైన వాటిలో మనము మునిగి తేలి ఆ పొందు నీవు కోరుకుంటున్నావా లేక దేవుని పొందు కోరుకుంటున్నావా? ఇక్కడ యాసాపు అంటున్నాడు, దేవుని పొందు నాకు ధన్యకరము, దాని క్రింద నా సర్వ కార్యములను నేను తెలియజేయనట్లు, నీ సర్వ కార్యములను నేను తెలియజేయనట్లు నేను ప్రభువైన యెహోవా శరణు జొచ్చి ఉన్నాను. ఎవరి కార్యములు అంటే దేవుని యొక్క సర్వకార్యము, నీ సర్వకార్యములు అంటే దేవుని సర్వకార్యములను తెలియజేయనట్లు నేను ప్రభు అయిన యెహోవా శరణు జొచ్చి ఉన్నాను. నిజమే కదా, మనము ఏ కార్యం మీద ఉంటున్నాము? పనికి రాని కార్యాలు, పనికి రాని ముచ్చట్లు మీదే ఉంటున్నాము. కానీ ముఖ్యమైనది ఒకటి, అది దేవుని సువార్త అండి. దేవుని యొక్క మాటను తెలియపరచుట.
ఆయన సువార్త ప్రకటించే వారి పాదములు రమ్యములని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ ఆసాపు ఎంతో చక్కగా చెప్పాడు. నా మట్టుకైతే దేవుని పొందు ధన్యకరం. దేవుడు మన పక్కన ఉంటే అది ఎంత బలము కదండి. అది తెలుసుకోలేక దేవుని విడిచి వేటి కోసమో వెతుకులాడుతున్నాం. దేనికోసం నీ వెంపర్లాట, దేనికోసం నీ ఆరాటం, దేనికోసం నీ పోరాటం? దేవుని ఆజ్ఞల్లో కూడా ఉందండి. దేవుని పొంది నీవు ఎప్పుడైతే కోరుకున్నావో అప్పుడు నీవు క్రమబద్ధీకరంగా ఉంటావు. దేవాతి దేవుడు చెప్పింది ఒకటే, ఆజ్ఞలన్నింటిని కూడా పది ఆజ్ఞలన్నింటి ఒక ఆజ్ఞ కింద చేసి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించన్నాడు. ఆయన తల్లిదండ్రులను సన్మానించమన్నాడు. ఆశించద్దు నీ పొరుగు వారిని దేన్ని, దొంగిలించకు, నరహత్య చేయకు, వ్యభిచరించకు. ఒక స్త్రీని మోహపు చూపుతో ఎప్పుడైతే చూసావో అది కూడా వ్యభిచారం కింద వస్తుంది. స్త్రీకే కాదండి, పురుషునికి కూడా, పురుషుని చూసిన స్త్రీకి కూడా అదే రీతిగా వస్తుంది. నిజమే కదా? నీ చూపుతో, నీ తలంపుతో, నీ కార్యాలతో, నీ క్రియల్లో ఏది లోపం ఉంది? ఒక్కసారి సరి చేసుకుందామా? మన బ్రతుకు స్థిరముగా ఉందా లేదా అనేది ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలండి. పరీక్షించుకోవడం వలన నిన్ను నీవు సువర్ణముగా చేయగలుగుతావు. బంగారం ఏమవుతుందండి? ఒక రూపులోకి రావాలంటే ఎన్నో దెబ్బలు దాన్ని కరిగిస్తారు. కరిగించడమే కాకుండా అది ఒక షేప్లకు, ఒక ఆకారంలోకి, ఒక మచ్చుకైన ఆకారానికి రావడానికి దానికి ఎన్నో మెరుగులు దిద్దడమే కాకుండా ఎంతో రీతిగా కూడా దాన్ని చెక్కడం జరుగుతుంది. ఎన్ని కష్టాలు వస్తేనే అది ఒక రూపంలోకి వస్తుంది కదా, అందమైన రూపంలోకి. మరి నీ జీవితంలో ఉన్న మలినాలన్నింటినీ తొలగించుకుని దేవుని దగ్గరికి నీవు వస్తే ఎంత అమూల్యమైన వస్తువుగా నీవు మారుతావు. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, మన జీవితము దేవునితో ఉంటే, దేవుని పొందు దొరికితే అది ధన్యకరంగా మారుతుంది. ఆయన సర్వ కార్యములని తెలుసుకుని ఆయన చిత్తానుసారంగా నడుచుకోవడం ఎంతో ధన్యకరమండి. దేవుని ప్రేమ అది ఎంతో గొప్పది. మనుషులు ఏం చేస్తారండి? పైకి ఒకటి మాట్లాడుతున్నారు కొంతమంది, లోపల ఇంకోలాగా మాట్లాడతారు, అంతే కదండి. అయితే దేవుడు ఒకటేనండి, నోటితో అబద్ధము ఉచ్చరింపకుండా ఆయన నీతి మాటలు మాత్రమే మాట్లాడాడు. నాలుక సరిగ్గా మాట్లాడింది. ఆయన మరణములో కూడా నేను చేయలేదు అని చెప్పలేదు. మన పాపముల నిమిత్తము ఆయన సిలువ మ్రానుపై వేలాడాడు, మరణించి తిరిగి లేచాడు. ఎవరు చేయగలరండి అంత గొప్ప త్యాగం? ఎవరు చేయలేరు. నీ దగ్గర ధనం ఉన్నంతసేపు రావచ్చేమో కానీ మనుషులు నీ దగ్గర ఏమీ లేనప్పుడు ఎవరైతే ఉంటారో వారు దేవుడిచ్చిన వరమండి.
దేవుడిచ్చిన దాన్ని ధన్యకరంగా మార్చుకోలేకపోతున్నాం. దేవుని పొందు విడిచి ఈ లోక పొందు కోరుకుంటున్నావా? వ్యర్థమైన వాటి పొందు కోరుకుంటున్నా? అవి నిన్ను నాశనానికి నడుపుతాయి కానీ నిన్ను మంచి మార్గంలో నడపవు. నాశనానికి చేర్చే దాని వల్ల నీవు మరణించిన తరువాత ఆ నిత్య నరకాగ్నిలో పెడవేయబడతావు. అక్కడ ఆరని అగ్ని ఉంటుంది. ఏమి చేసినా, ఏం తలచినా ఈ రోజు ఈ క్షణమే ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో. దేవుని పొందు, అది ఎంతో ధన్యకరం. దేవుని పొందు కోరుతున్నావా? లోక పొందు కోరుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించు. దేవుని పొందు ఉండుట వలన మనకి చాలా మంచి, ఆయన కార్యాన్ని తెలుసుకొని చేయటం వలన నీకు మేలు కలుగుతుంది. నీ జీవితం మంచి సువర్ణము వలె వెలిగించబడాలంటే దేవుని చెంతకు చేరు. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మనం ఇంటిలో ఫలింపచేయును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.